రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి జన సైనికుడు పనిచేయాలని 65వ వార్డు జనసేన అధ్యక్షురాలు రేయి రత్నం, 65వ వార్డు జన సైనికుడు సనపల ఢిల్లీ అన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా గాజువాక బీసీ రోడ్ కాకతీయ ఆర్చ్ వద్ద 65వ వార్డు జనసేన పార్టీ యువ నాయకుడు సనపల ఢిల్లీ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా పర్యావరణ పరిరక్షించే భాగంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని పిలుపునివ్వడంతో రాష్ట్రమంతా కూడా ఆయన జన్మదినాన్ని వనమహోత్సవ పండుగగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే విశాఖని గ్రీన్ సిటీగా మారుస్తానని అసెంబ్లీలో చెప్పిన దగ్గర నుండి అదే కార్యాచరణ చేపడుతున్నారని తెలిపారు. అనంతరం పలువురికి మొక్కలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో 65వ జన సైనికులు విష్ణు, అనిల్ కుమార్, శేఖర్, రాయప్ప, బద్రి, సంతోష్, కిరణ్, మహేష్, అనిల్, యశ్వంత్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి 65వ జనసేన పార్టీ తరఫున గాజువాక నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం సార్. మీరు ఎలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇంకా భవిష్యత్తులో మరిన్ని మంచి స్థానాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలానే ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలు ఒక పెద్ద పండుగగా చేసుకుంటారో అలాంటి పెద్ద పండుగ ఈ రోజు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఆయన పిలుపు మేరకు ఏదైతే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర, పర్యావరణాన్ని రక్షించండి పరిరక్షించండి అంటే ఒక మొక్క నాటితే అది ఆక్సిజన్ ఇస్తుంది, దానివల్ల ఉపయోగం ఉంటుంది తప్ప నిరుపయోగం ఉండదు అనే ఒక నినాదంతో ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే ఈ రోజు అధ్యక్షుల వారి జన్మదినం సందర్భంగా ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఈ రోజు 65వ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి రేయి రత్నాకర్ గారు ఈ రోజు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఆవిడ చేతుల మీదుగా ఈ రోజు ఈ యొక్క మొక్కల నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి వనమహోత్సవ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినందుకు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పర్యావరణాన్ని పట్ల మీకున్న ప్రేమని మేము నిజంగా దాసోహం, అలానే భవిష్యత్తులో మేము కూడా పర్యావరణం పట్ల ఏదైతే చాలా బాధ్యతగా ఉంటామని, ఏదైతే ఈ రోజు మొక్కలు నాటామో ఆ మొక్కలన్నిటి కూడా బాధ్యతగా తీసుకొని వాటిని సంరక్షించే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు గాజువాక నియోజకవర్గం కాకతీయ ఆర్ట్స్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమం తమ్ముడు ఢిల్లీ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి, ముఖ్య నాయకులకి, అలాగే జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అతనికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ ఏదైతే మాట ఇచ్చారో ఆయన అధికారంలోకి రాగాన ప్రతి సమస్య పైన కూడా పోరాటం చేస్తూ ఈ రోజు ముందుకు సాగుతున్నారు. మన రాష్ట్రంలోనే కాకుండా విదేశాల్లో కూడా గత వారం రోజుల నుంచి కూడా పండుగ వాతావరణంలో ప్రజలంతా కూడా మునిగి తేలుతున్నారు. ఈ రోజు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రగా ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమం ప్రతి చోట్ల ఇలాగే రక్తదాన శిబిరాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఒక యువతలో ఒక స్ఫూర్తిని తీసుకొచ్చిన మన అధినేత నాయకుడికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.